గుండ్రేవుల మాది, సయ్యద్ బాబు గుండ్రేవుల నాది. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుగుదేశం వచ్చినప్పటి నుండి ఉన్నాడు మాకి. మా గుండ్రేవుల గ్రామానికి మంచి పనులు చేసినాడు ఆయన. ఒకటి ఐడి స్కీమ్ కూడా ఆయన సొంతం కష్టపడి మా ఊరికి ఐడి స్కీమ్ కూడా తెప్పించినాడు. అప్పుడు కారు లేకున్నా కూడా జట్కా బండిలో తిరిగి కర్నూలులో ఆఫీస్కి పోవాలంటే జట్కా బండిలో వచ్చి కూడా మాకు పనులు చేసినాడు. మంచిగా చేసినాడు మాకు. తర్వాత ఇన్ఛార్జి ఉన్నప్పుడు కూడా మా ఊరికి మొత్తం కొత్త కాలనీ మొత్తము ఏరు వచ్చి పన్స్ ఏరు వచ్చి మా గ్రామం కన్నీ కొట్టుకుని పోయి పాతది కొత్త గ్రామానికి మొత్తం రోడ్లు వేయించినాడు. ఒక్క కాలనీ లేకుండా అన్ని కాలనీ కూడా ఇట్లా రోడ్లు వేయించినాడు ఆయన. మంచి పనులు చేసినాడు మాకు. తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చినాక కూడా మాకు ఏదైనా కష్టాలు నష్టాలు వచ్చినా ఆయన మమ్మల్ని ఆదుకున్నాడు. ఏమన్నా ఏమన్నా జరిగినా కూడా ఆయన ముందుండి మాకు నడిపిస్తాడు. మంచి మంచి వ్యక్తి మాకు ఉండాలా ఆయన. తర్వాత క్యాండిడేట్ దస్తగిరికి కూడా మేము బలపరచాలనుకున్నాం. ఆయనను కూడా ఓట్లు వేయించి మా గుండ్రేవుల గ్రామంలో ఆయనకే మద్దతు ఉంటాం మేము. బొగ్గుల దస్తగిరి మా గుండ్రేవుల గ్రామంలో ఓట్లు వేయించి మెజా మెజార్టీతో గెలిపించుకొని మేము ఆయన అసెంబ్లీకి పంపించాలని కూడా మా కోరికలు ఉన్నాయి.
సైకిల్ గుర్తుకు ఓటు వేద్దాం. బొగ్గుల దస్తగిరన్నను అధిక మెజారిటీతో గెలిపిద్దాం. బొగ్గుల దస్తగిరన్న గెలుపు కోడుమూరు అభివృద్ధికి మలుపు.